ఆనందపురం మండలం పెద్దిపాలెం ఎంఎస్కె ప్రసాద్ క్రీడా మైదానంలో మరుపిళ్ళ బంగారు నాయుడు (బాబ్జీ) పేరుతో ఆయన కుమారుడు మరుపిళ్ళ సాయి జ్ఞానేశ్వర్ పది రోజుల నుండి క్రికెట్, వాలీబాల్, కబడ్డీ పోటీలు నిర్వహించారు.
మరుపిళ్ళ బంగారు నాయుడు అలియాస్ బాబ్జీ జన్మదినం మరియు వర్ధంతి పురస్కరించుకొని తన కుమారుడు ఓఎస్జి ఫౌండేషన్ సహకారంతో యువకులకు రక్తదానంపై అవగాహన కల్పిస్తూ రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మండలంలో ఉన్న యువకులను క్రీడల వైపు ఆకర్షించుటకు ప్రోత్సహించటం కోసం క్రికెట్ టోర్నమెంట్ను ఏర్పాటు చేశారు. చివరి రోజు విజేతలకు నగదు బహుమతులు అందజేశారు. వాటితో పాటు క్రీడలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ప్రత్యేక నగదు ప్రోత్సాహకాలతో అభినందించారు. క్రికెట్ టోర్నమెంట్లో పదిహేను టీంలు పాల్గొన్నారు. మొదటి బహుమతి దుక్కవానిపాలెం, రెండవ బహుమతి ఓనంపేట, మూడవ బహుమతి పెద్దిపాలెం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హాజరవ్వగా ఆయన చేతుల మీదుగా విజేతలకు నగదు బహుమతులను అందజేశారు. ఆనందపురం మండలం బీపీ కల్లాలు కోలాటం గ్రూప్ వారికి సాయి జ్ఞానేశ్వరరావు సౌండ్ సిస్టమ్ కోలాటం గ్రూపుకు పదిహేను వేల నగదు బహుమతి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఓఎస్జీ ఫౌండేషన్ కూటమి మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆ? ఇందాక పెద్దిపాలెం ఎంటర్ అయ్యారని చెప్పారు, మళ్ళీ ఇప్పుడు ఆనందపురం అంటే అక్కడి నుంచి లేచి ప్రజలు ఎక్కువ ప్రేమించి మాట్లాడితే బాగా చప్పట్లు కొడతామని అంటున్నారు వీళ్ళు. బిర్యానీ ఇస్తారు కదా. మురళి గారు వస్తారా? అమ్మా మీరు సాంగ్ చేస్తారా? ముందుకు వచ్చేయండి అమ్మా. ఏమ్మా మళ్ళీ లైన్ కడుతుర్లే, అలవాటు దగ్గర అక్కడ ఇక్కడ వచ్చేస్తే గెంతుకొని వెళ్ళిపోతామండి.
ఒకసారి ఒకసారి ఫోటో. ఓకే.
ప్రోత్సహించేందుకు ఆనందపురం మండలంలో దాదాపు ఏడు గ్రామాల నుంచి యువత పాల్గొన్నారు ఈ ఆటల పోటీల్లో. వారందరికీ ఇప్పుడు బహుమతి ప్రదానం జరగబోతోంది. రాష్ట్ర విద్యాశాఖ అనేక ఆలోచనలు మేధోమథనం చేసి అనేక సంక్షేమ పథకాలని అవలంబించిన వ్యక్తి మన నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు గంటా శ్రీనివాసరావు గారు. ఏం జరిగింది సార్? పది రోజుల పాటు ఇక్కడ గేమ్ జరిగాయండి. పది రోజుల్లో క్రికెట్, వాలీబాల్, కబడ్డీ పెట్టాం. ముందుగా క్రికెట్ క్రికెట్ విన్నర్స్ దుక్కవానిపాలెం టీం ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. దుక్కవానిపాలెం దుక్కవానిపాలెం నియోజకవర్గం నుంచి ఒలింపిక్స్ దాకా క్రీడాకారులు ఎదగాలని రన్నర్స్ వనంపేట రన్నర్స్ వనంపేట వీళ్ళు దిగిన తర్వాత రన్నర్స్ ఎక్కడమ్మా? పనులలో వచ్చి కేవలం ఈ రోజు మన బిడ్డల్ని ఆశీర్వదించడం కోసం ఎంత దూరం వచ్చారో వారికి మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాం. వనంపేట వనంపేట యువత ముందుకు రావాలని కోరుతున్నాను. వీళ్ళు రన్నర్స్ అండి. మన ఆనందపురం పరిసర గ్రామాలకు చెందిన మన బిడ్డలు మన బిడ్డలు పది రోజుల పాటు ఇక్కడ ఆడి పాడి ఈ రోజు విజేతలుగా నిలిచారు. వారందరికీ మరొకసారి మనందరం గట్టిగా చప్పట్లతో శుభాకాంక్షలు తెలియజేద్దాం. అని ఒక్క ఫోటో అని అచ్చెన్నాయుడు గారు, ఉదయ్ గారు, చాలా ఖాళీ ఉంది, చాలా ఎక్కువ పెట్టాం stage. Kabaddi winners, kabaddi runners runners ఉన్నారా?
సాగర్ ముందుకు రండి.
Kabaddi winners, kabaddi runners runners ఉన్నారా? అచ్చెన్నాయుడు గారు, ఉదయ్ గారు, చాలా ఖాళీ ఉంది, చాలా ఎక్కువ పెట్టాం stage. Rohit, second match Rohit. ప్రేక్షకుల కోరిక మేరకు మరో రెడీగా ఉండాలి. Kabaddi man of the match నగదు ప్రోత్సాహం అందిస్తున్నారు ఈరోజు.
అప్పారావు గారు, డబ్బుల కంటే వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో మీరు చెప్తే బాగుంటుంది. శ్రీకాంత్ రాజు గారు, ఈ ఎలా ఉంది వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఒక మాట చెప్పండి, అభినందించండి.
ఉన్నాను సార్, ఒక్క నిమిషం.
స్పీచ్ లేదు.
ఇక్కడ రికార్డ్ అవుద్దిరా.
ఉప్పాడప్పారావు గారు, కోలాటం రెడీగా ఉండండి అమ్మా. Next kabaddi man of the match Prithviraj. Suresh Babu, M Suresh Babu third match. M.